ఇది ఏ పార్లమెంట్ సెగ్మెంట్ కిందకి వస్తుంది?
మేమైతే మలక్పేట అసెంబ్లీ.
మలక్పేట అంటే ఇది హైదరాబాద్
హైదరాబాద్ పార్లమెంట్, హైదరాబాద్ పార్లమెంట్ మాధవీలత గారు.
ఎట్లా ఉంది మాధవీలత ఇక్కడ?
బాగుందండి. మాధవీలత గారికి చాలా మంది మహిళలతో పాటు అందరూ చాలా మంది మద్దతు తెలుపుతున్నాము. మాధవీలత గారే గెలుస్తారు.
అంటే ఇది ఎంఐ కంచుకోట అంటా ఉన్నారు.
కంచుకోటనే, ఆ కంచుకోటనే బద్దలు కొట్టడానికి అనేసి ఒక నారీ శక్తి అనేసి ముందుకొచ్చింది తను. మాధవీలత గారు తప్పకుండా గెలుస్తుంది. ప్రతి ఒక్కరు కూడా మోదీ గారిని మాధవీలత గారిని గెలుస్తారు. మాది 401వ ఓటు హైదరాబాద్, అదే 401 సీటు మన హైదరాబాద్ అనుకుంటా.
మేడం అండి, నరేంద్ర మోడీకే ఓటు వేయాలంటే ఏం చెప్తారు ఒక నిమిషంలో?
ఇప్పుడు మనము చెప్పడం కాదండి, ఇవాళ యావత్ ప్రపంచం అంతా కూడా ఆయనను ఒక విశ్వగురువు లాగా భావించి ఈ రోజు అందరూ నరేంద్ర మోడీకి కూడా పక్కన దేశాలు కూడా వాళ్ళందరూ కూడా ఈ రోజు ఆయనకు కాళ్ళు మొక్కుతున్నారు. అది చాలా మనకు నరేంద్ర మోడీ గారికే ఓటేయాలి అంటే అది చాలాదా మనకు.
అంటే
ఒక భారత ప్రధాని, ఒకప్పుడు భారతదేశం అంటే తెలియనోళ్ళు, ఇప్పుడు భారతదేశం అంటే నరేంద్ర మోడీ గారిని ఒక ఆదర్శంగా చూపించి ఈ రోజు ఆయన కాళ్ళు మొక్కుతున్నారు. ఇది చాలా మనకు.
మీరు నరేంద్ర మోడీ అంటే దేశానికి ఆదర్శం అని మీరు చెప్తా ఉన్నారు.
అవును.
అటు బీఆర్ఎస్ కాంగ్రెస్ వాళ్ళు మోడీ అంటే కేడీ అని చెప్పి అంటా ఉన్నారు. విన్నారా మీరు?
అవును.
స్టేట్మెంట్? ఎలక్షన్ వచ్చిందంటే మోడీకి ఈడీ గుర్తుకొస్తుంది.
కరెక్ట్ అండి. విపక్షాలు అన్నాక వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళు మాట్లాడంగానే అది కరెక్ట్ అవుతుందా? ఇప్పుడు 10% ఎక్కడ, మనది 90% ఎక్కడ? 90% ని చూసుకుంటారా, 10% ని చూసుకుంటారా? 10% అనేది ఈ రోజు మన బీఆర్ఎస్ అంటే ఒక కారు గుర్తు, కారు గుర్తు రిపేర్ కి వెళ్ళిపోయింది, ఆల్రెడీ రిపేర్ కి వెళ్ళిపోయింది. ఇంకా దాన్ని అసలు మళ్ళీ బయటికి తీసుకొచ్చే అవకాశమే లేదు, ఛాన్స్ లేదు. కాబట్టి 90% ఏదైతే ఉందో కమలము ఒక బురదలో పుడుతుంది అని అంటారు కమలము. ఆ కమలము ఈ రోజు వికసిస్తుంది. అందుకే అంటున్నారు అభి కమల్ ఖిల్ రహా హై, కమల్ ఖిల్తా రహేగా, కమల్ ఖిలేగా, కమల్ ఖిల్తా రహేగా. అది నినాదం. ఇప్పుడు మనకు నరేంద్ర మోడీ గారి భారతదేశంలో ఈ రోజు మనం హిందుత్వం ఉన్నది అంటే మన నరేంద్ర మోడీ గారే దానికి నిదర్శనము. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మనకు నరేంద్ర మోడీ గారు రావాలి. మన భారతదేశము ఒక గౌరవాన్ని ఆయన చాటుతున్నారు. ఈ రోజు విదేశాలలో కూడా భారతదేశం అంటే ఈ రోజు ఒక గుర్తింపు అనేది వచ్చింది. ఇప్పుడు చూడండి మీరు, ఒక చంద్రయాన్ కాదు, ఒక యుక్రెయిన్ ఎగ్జాంపుల్ అండి. మెడికల్ స్టూడెంట్స్ యుక్రెయిన్ యుద్ధంలో ఎంతమంది పిల్లలు సఫర్ అయ్యారు ఆ యుద్ధం అప్పుడు. ఆయన ఏ ఒక్కరికి కూడా ఒక నిష్పక్షపాతంగా ప్రతి ఒక్క స్టూడెంట్ ని యుద్ధం అనేది ఆపి ఆయన ప్రతి ఒక్క స్టూడెంట్ ని తీసుకొచ్చి ఆయనను ప్రతి ఒక్కరికి ఎవరి స్టూడెంట్స్ వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఎవరి ఇళ్ళకు వాళ్ళకు పంపించారు. ఆ పంపించేటప్పుడు ఎయిర్పోర్ట్ లో ప్రతి ఒక్కరు కూడా ఒక ఇండియా ఫ్లాగ్ పట్టుకున్నారు. ఇది చాలాదా మనకు, మన భారతదేశం గౌరవాన్ని నిలబెట్టుతున్నారు ఈ రోజు నరేంద్ర మోడీ అంటే ఇది చాలాదా మనకు.
కానీ సెంట్రల్లో ఇప్పుడు మన స్టేట్లో సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఈ 6 గ్యారెంటీలు అమలు కావాలంటే మాకు ఎంపీ సీట్లు గెలిపిస్తేనే 6 గ్యారెంటీలు అమలు అవుతాయని చెప్పి చెప్తా ఉన్నారు కదా.
అది కాని మాటండి. ఆరు గ్యారంటీలలో ఇప్పటిదాకా కూడా ఏ ఒక్క గ్యారంటీ కూడా కరెక్ట్ గా వాళ్ళు నెరవేర్చలేదు. తెలంగాణలో ఒక్క గ్యారంటీ అన్ని కూడా రిజర్వేషన్ ఉన్న వాళ్ళకే కేటాయించారు.
ఫ్రీ బస్ అయింది కదా.
అవి కూడా అది కూడా ఫస్ట్ అందరికీ చెప్పారు. లాస్ట్ కి ఏం చేశారు, మళ్ళీ వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే అని చెప్పి చెప్పారు.
అవును
మళ్ళీ అందరూ ఎంత హోప్స్ పెట్టుకునే కదా అందరు వాళ్ళకు ఓటేశారు ఈ రోజు.
అవును.
మళ్ళీ తర్వాత వైట్ రేషన్ కార్డులు వాళ్ళంటే మిగతా వాళ్ళు ఎక్కడ పోవాలి, మిగతా వాళ్ళు ఎక్కడ పోవాలి? ఇవాళ ఆటో డ్రైవర్లు కూడా అన్నమో రామచంద్ర అనుకుంటా వాళ్ళు బాధపడుతున్నారు. కొంతమంది డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఆటో డ్రైవర్లు. బస్సులు నడవక, బస్సులు పబ్లిక్ ఎక్కువైపోయి ఆటో డ్రైవర్లు ఆటోలు నడవక చేయక వాళ్ళంతా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
కాదు మేడం, మీరు అంతా మహిళలే కదా, ఫ్రీ బస్సు పెట్టింది కదా అందరికి, అందరు హైదరాబాద్ వచ్చిపోతున్నారట.
ఏం చేస్తామండి? కాదు, ఏం చేస్తాము? ఫ్రీ బస్ అనేది కూడా ఇప్పుడు white ration card, Aadhaar card link పెట్టారు. Aadhaar card, white ration card ఎవరికి ఇస్తారు
అంటే చాలా మంది మహిళలు ఏమంటున్నారు అంటే మాకు మాకే గొడవ పెట్టింది ఈ ఫ్రీ బస్సు వల్ల అని చెప్పి అంటా ఉన్నారు.
మళ్ళీ కాదా అండి? ఇప్పుడు ఆ బస్సులలో ఎక్కిన మహిళలు కూడా ఎంత కొట్లాడుతున్నారు,
అసలు బస్సులు
అనేది ఎవరికండి ఉపయోగము? మెయిన్ ఎంప్లాయీస్ కి, జాబులు చేసుకునేటోళ్లకు వాళ్ళకు కావాలి, స్టూడెంట్స్ కి కావాలి. మళ్ళీ వీళ్ళకు లేని లబ్ధి వేరే వాళ్ళకి ఎందుకండి? ఇప్పుడు హౌస్ వైఫ్స్ అనేటోళ్ళు కానీ ఎవరైనా కానీ ఎప్పుడో అడపా దడపా వాళ్ళు పోతుంటారు. ఇప్పుడు ఫ్రీ బస్సులు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు అమ్మగారిని చూడడానికి, అత్తగారిని చూడడానికి పని లేని పని కట్టుకొని మర్యాద పనిగా ఫ్రీ బస్సులలో చేస్తున్నారు. దీనివల్ల మెయిన్ స్టూడెంట్స్ కి ఇబ్బంది అవుతుంది, ఎంప్లాయీస్ కి ఇబ్బంది అవుతుంది.
స్టూడెంట్స్కి ఇబ్బంది. అవును,
వాళ్ళు కరెక్ట్ టైంలో, ఇన్ టైంలో వాళ్ళు జాబులకు రీచ్ అవ్వలేకపోతున్నారు, వాళ్ళు
పాపం కోపం వచ్చి భర్త ఒక మాట అంటే బస్సు ఎక్కి వెళ్ళిపోతున్నారు కదా.
వెళ్ళిపోతున్నారు. మళ్ళీ కాదా ఇది? అంటే వీళ్ళే ఇప్పుడు ఒక కుటుంబం అనే దాన్ని విచ్ఛిన్నం చేస్తున్నారు కదా. మళ్ళీ విచ్ఛిన్నం చేస్తున్నప్పుడు ఒక కుటుంబం అనేది ఎక్కడ నిలబడుతుందండి? భార్యలు అలిగి బస్సులలో వెళ్ళిపోతే ఎట్లుంటాయి? పిల్లల్ని ఎవరు చూస్తారు? భర్తలు ఎవరు చూస్తారు?
అవును, మొత్తానికి సెంట్రల్లో నరేంద్ర మోడీ ఉండాలా ఇక్కడ?
ఉండాలి, ఉండాలి. నరేంద్ర మోడీ గారు ఉంటేనే ఈ రోజు భారతదేశం అనేది నిలబడుతుంది. ఈ రోజు ఆయన ఎప్పుడు దశాబ్దాల నుంచి ఉన్నటువంటి బిల్లు ఈ రోజు 33% ఆ రోజు ఈయన తీసుకొచ్చారు, నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చారు. అంటే ఈ రోజు మహిళలందరూ చూడండి ఎంత వాతావరణం చూడండి, కాషాయ రంగు వెలిగిపోతుంది ఈ రోజు.
అవును.
ఎందుకు వెలుగుతుంది? నరేంద్ర మోడీ గారి యొక్క మీద అభిమానంతో ఈ రోజు ఇదవుతుంది. ఈ రోజు ఇక్కడ హైదరాబాద్ పార్లమెంట్ లో ఒక మహిళకు ఆయన టికెట్ ఇచ్చి నిలబెట్టారు. అంటే ఎంత గ్రేట్ చూడండి. హైదరాబాద్ పార్లమెంట్ అంటేనే ఇప్పుడు భారతదేశంలో ఒక చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు గెలుస్తుందండి, తప్పక గెలుస్తుంది.
గెలుస్తుందా మాధవిలత? అంటే
మా సపోర్ట్ అంతా ఉంది ప్రతి ఒక్క హిందువు. ఈ రోజు హిందూ ముస్లిమ్స్ అని కాదు కానీ ఒక ముస్లిమ్స్ మహిళలు కూడా ఆమెకు సపోర్ట్ చేసుకుంటూ ఆమెకు మేము ఓటేసి మేము గెలిపిస్తాము అని అంటున్నారు. అంటే ఆమె ముస్లిం లేడీస్లకు కూడా ఎంతో సాయం చేసుకుంటూ వచ్చారు. అంటే వాళ్ళ ఫ్యామిలీస్ కి కరోనా టైంలలో కూడా ఒక 1 మంత్.
ఇప్పుడు చూసాం అక్కడ చాలా మంది ముస్లిమ్స్ ఉన్నారు ఆల్రెడీ సపోర్ట్ చేస్తా ఉన్నారు.
మళ్ళీ ఇంకేంటండి, మళ్ళీ మీవన్నీ చూసుకుంటే మీరు అడుగుతున్నారు అని అంటే మాతో చెప్పించాలనా మీరంతా?
ఓవైసీ
అంతేనా కదా?
లీడర్ కదా మీరు.
కదే మళ్ళీ నేను అదే ఇక నేను చెప్పేదానికన్నా మీరు అక్కడ చూడడం అది వేరు కదా.
అంటే ఓవైసీ బ్రదర్ కోసం ప్రాణాలు ఇస్తారు ముస్లిమ్స్, ముస్లిమ్స్ ఎవరు బీజేపీకి ఓటేయరు అని చెప్పి ఆయనే స్టేట్మెంట్ ఇచ్చిండు.
అది ఆయన ఎన్నైనా ఇస్తాడండి, ఆయన ఇస్తానే ఉంటాడు.
అంతే.
ఈసారి చూడండి, ఒక మహిళ హైదరాబాద్ పార్లమెంట్ లో ఇప్పటిదాకా ఎవ్వరు కూడా కాలు పెట్టని హైదరాబాద్ కాన్స్టిట్యున్సీ ఇది. అలాంటిది ఈ రోజు మాధవిలత మన పురాణాల్లో చెప్తారే, ఒక దుర్మార్గుడు ఏదన్నా ఆయన అరాచకాలు ఎక్కువ పెరిగిపోతే ఒక ఆది పరాశక్తి ఆవిర్భవిస్తుంది అని చెప్తారు మన పురాణాల్లో. కాబట్టి ఈ రోజు మన మాధవిలత గారే ఒక అమ్మవారి లాగా, ఒక ఆదిశక్తి లాగా, ఒక ఝాన్సీబాయి లాగా, ఒక లక్ష్మీబాయి లాగా ఈ రోజు మన హైదరాబాద్ పార్లమెంట్ లో ఆమె కమలం పువ్వుకు గుర్తు అందరూ ఆమె వేసి గెలిపించి కాషాయ జెండాను ఈసారి హైదరాబాద్ పార్లమెంట్ లో
ఓవైసీ ఎప్పుడు ఎలక్షన్ ప్రచారానికి రాలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం అనుకుంటా.
రాలేదు. ఇప్పుడు ఫస్ట్ టైం. మీరు ఎప్పుడైనా చూసారా? మీరు ఎప్పుడైనా చూసారా ఓవైసీ గాని వాళ్ళ ఫ్యామిలీ గాని ఎవరైనా బయటకు వచ్చి క్యాంపస్ గాని ఇలాంటి క్యాంపెయినింగ్ చేయడం చూసారా?
చూడలేదు. అదే ఫస్ట్.
ఇప్పుడు ఆయన మైకు పట్టుకొని ప్రతి గల్లీ గల్లీ తిరుగుతున్నాడు. అంటే వాళ్ళలో గుండెదడ మొదలైందనే కదా.
అవును
ఈ రోజు నేను అదే చెప్పడము, ఒక మాధవి లత ఈ రోజు గుండెలు చీల్చి ఆయన గుండెలలో నిద్రపోతుంది. ఈ రోజు గుండెలో నిద్రపోయి ఈ రోజు ఆది పరాశక్తి లాగా రేపు త్రిశూలాన్ని కూడా దించబోతుంది.
అంతే.
ఇది గుర్తు పెట్టుకోండి. రానున్న కాలంలో మాధవి లత గారు హైదరాబాద్ లో కాషాయ జెండా ఎగరేస్తారు. తప్పకుండా
Thank you, thank you.
తప్పకుండా గెలుస్తారు.
ఓవైసీ లాపతా.